భూమి కోసం భుక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం పోరాడినటువంటి వీరనారి మన చిట్టెల ఆయిలమ్మ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు మన బైసాపట్నంలోని ఐబీ గెస్ట్ హౌస్ ముందర ఉన్నటువంటి చిట్టెల ఆయిలమ్మ గారి యొక్క గద్దె వద్ద అంగరంగ విభవంగా మన రజాక సంఘం నాయకులు అదేవిధంగా మన జనసేన నిర్మల్ జిల్లా అధ్యక్షులు సుంకెట్ట మహేష్ గారు అదేవిధంగా తాలోడు శ్రీనివాస్ గారు బీజేపీ ఉపాధ్యక్షులు పిఎస్సిఎస్ డైరెక్టర్ గోనె గజనమ్ గారి నాయ ఆధ్వర్యంలో ఈ చిట్టెల ఐలమ్మ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మన సుంకట మహేష్ గారు మాట్లాడుతూ గతంలో ఉన్నటువంటి రజాకారుల చేతిలో ఉన్న మన లక్షల ఎకరాల భూములను విడిపించినటువంటి ఘనత మన చిట్టెల ఐలమ్మ గారిదని అక్కడ కోరడం జరిగింది అంతేకాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ తనకు ఆదర్శంగా తీసుకొని ఈ సమాజంలో ముందుకెళ్ళాలని అంతేకాకుండా ప్రభుత్వాలు కూడా ఏదైతే మన రజక మిత్రులకు అదేవిధంగా చాకలే చిట్టెల ఐలమ్మ గారి యొక్క ఈ కార్యక్రమాలను అదేవిధంగా తమ ప్రకటిస్తున్నటువంటి స్కీమ్ల గురించి కూడా ఖచ్చితంగా రజక మిత్రులకు అందేలా ఉద్దేశంతో కూడా అక్కడ మాట్లాడడం జరిగింది అంతేకాకుండా మన చిట్టెల ఐలమ్మ గారిని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని ఈ సమాజంలో తమ జీవితాల్లో ఒక వెలుగు నింపుకోవాలని కూడా అక్కడ కోరడం జరిగింది వైసా పట్టణంలో ఐలమ్మ చిట్టాల చాకలి ఐలమ్మ వద్దంతి సందర్భంగా విచ్చేసినటువంటి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తారవడి శ్రీనివాసరాయ గారికి రజక సంఘం అధ్యక్ష కార్యదర్శులు బాబు బాబు గారికి రామదాస్ గారికి అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రజక సోదరి సోదర మనులకు అదేవిధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఐలమ్మకు వద్ద ఐదమ్మ వద్దంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు ప్రజలందరికీ కూడా వద్దంతి సందర్భంగా ఘనంగా నివాళులు తెలియజేస్తూ ఐలమ్మ వారసత్వాన్ని కొనసాగించడం కోసం ఏదైతే కొంగు నడుముకు జుట్టి గొడవల చేతబట్టి ఆనాటి కాలంలోనే మహిళగా ఉండి నిరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి వీరవనిత పాతలి ఐలమ్మ ఐలమ్మ గారి ఆశయ సాధన కోసం ఆనాటి కాలంలో త్వరలు భూస్వాములు భూములు ముంజుకొని సాగలమ్మపై దాడి చేయడానికి కూడా వెనకాలకుండా దాడి చేసినప్పుడు ఆమె ఏ మాత్రం లెక్క చేయకుండా ఉడవల చీతబట్టి చిత్తూరు ధరపై తిరుగుబాటు చేసి లక్షల ఎకరాల భూమిని సాధించినటువంటి ఘనత సాగలేమ ఆనాటి కాలంలో చేసినటువంటి పోరాట ఫలితంగానే లక్షకాల భూమి కూడా ఈరోజు మనము సొంతం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అలాంటి ఒక మహిళ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం కూడా మనందరికీ తెలుసు మనందరికీ తొందర వచ్చింది కానీ తెలంగాణ ప్రాంతానికి సెప్టెంబర్ పదిహేడు రోజు మాత్రమే తొందర వస్తుంది ఎందుకంటే మన తెలంగాణ ప్రాంతం కూడా భారతదేశం అంతా ఒక పక్క అయితే తెలంగాణ ప్రాంతం మాత్రం ఒక పక్కన ఉంటుంది అప్పటికి మనకి ఎవరికి కూడా ఇంకా కేర్చి అవసరం రాలేవు మనం అప్పటికి బాణసత్వంలో కుంగిపోయి ఉన్నాం కానీ ఆనాటి కాలంలోనే విష్ణూరు మహారాజు ధరలందరికీ కూడా ఇతర ప్రభుత్వం ఎదురు ఎదురొట్టిన పడినటువంటి పాదరైలమ్మాయి అయితే విరోచితమైన పోరాటం ద్వారా అనేక మంది ఐక్యతగా ఉండి ఆ ఐక్యత ద్వారానే ఈరోజు మనమందరం కూడా ఈ ఈరోజు ఒక రజ కుటుంబంలో నేను కూడా చాలా సంతోషపడతా ఉన్నాను అలాంటి సందర్భంలో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ గతంలో ఏదైతే చాకల ఐలమ్మకు ఏదైతే ఐలమ్మ జయంతి వరదంతులను మరి గవర్నమెంట్ ప్రభుత్వ అధికారికంగా అంశంగా చేయవడం జరిగింది కానీ ఇప్పుడు తెలిసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీరు గతంలో అసెంబ్లీ సాక్షిగా చాకల చాకల కులస్తులందరికీ కూడా ఎస్సీ జాబితాలో చేస్తామని చెప్పి షెడ్యూల్డ్ కాస్ట్లో చేస్తామని చెప్పి ఆ రోజు మీరు అసెంబ్లీ సాక్షిగా మీరు మాట్లాడడం జరిగింది దానికి అనుకూలంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది అందులో భాగంగా మా ప్రజలు అందరూ కూడా మీకు ఓట్లేసి గెలిపించినటువంటి సందర్భం ఉన్నది కాబట్టి వెంటనే ఏదైతే మా చిరకాల వాంచన ప్రజలందరికీ కూడా ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పి ఏదైతే ఉందో దాంట్లో చేర్చాలని చెప్పి అదేవిధంగా ఈ మధ్యకాలంలో సాగపుస్తుల పైన అనేక రకాలుగా దౌర్జన్యాల దోపిడలు జరుగుతూ ఉన్నాయి వారిపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి వాటన్నిటిని కూడా చట్టబద్ధంగా చేసే విధంగా అట్రసిడ్ కేసును కూడా అమలు అమలు చేయాలని చెప్పి కూడా మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజకులపై జరుపుకున్నటువంటి ఏదైతే దౌర్జన్య ఖాండ ఏదైతుందో దాన్ని వెంటనే విస్మరించాలని చెప్పి అదేవిధంగా ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో హిందూ భూమి స్థలాలు అనేవి కూడా కేటాయించాలని సంక్షేమ పథకాలు ప్రత్యేక కేటాయించాలని చెప్పి అధికండగా తెలియజేస్తా ఉన్నాము అందరికీ సందర్భం ఇచ్చిన సందర్భంగా జయ రజక జయ జయ రజక మీ అందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా